హలో,
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అండి, చెప్పండి.
నేను ఒక అధ్యాపకుడినమ్మా. నేను ఈ మధ్య కాలంలో పిల్లలు, చిన్నపిల్లల దాంట్లో ఈ క్రైమ్ అనేది ఎక్కువ అవుతుంది. దానికి సంబంధించినటువంటి విశ్లేషణ చేస్తే పిల్లల్లో గేమింగ్, ఫ్రీ ఫైర్ లో ఇలాంటి గేమ్స్ ఆడి వాళ్ళల్లో మొత్తం అంతా కూడా ఆ కళ్ళు పాడైపోతుంది. అలాగే బ్రెయిన్ లో కూడా ఒక మానసిక ఆందోళన గురై వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలాంటి అటాక్స్ చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ ఆన్లైన్ గేమింగ్ అనే వాటి మీద మనం ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నాం? ఇప్పుడు అవి ఎక్కడి నుంచో తయారు చేసి మన ఇండియాలో వదులుతున్నారు. స్పెషల్లీ ఫ్రీ ఫైర్ అనే గేమ్ వల్ల ఈ మధ్య కాలంలో పిల్లలు do or die లాగా తయారైపోయారు. వాళ్ళు ఏంటంటే ఆ గేమ్ ఇస్తారా మీరు వస్తారా అంటే మనం రామన్నారా అన్న టైప్ లో తయారయ్యారు. అదే ఎఫెక్ట్ అనేది స్కూల్లో పిల్లల మీద కూడా చూపిస్తున్నారు. ఈ రోజు ఒక 10 మంది పిల్లల్ని తీసుకుంటే 10లో 6-7 పిల్లలు గేమ్స్ కి బాగా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళ జీవితాల్ని మైనర్ ఏజ్ లోనే 18 years 18 years బిలోనే వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
అడిక్ట్ అయిపోతున్నారు.
అలా తల్లిదండ్రులకి మనశ్శాంతి లేకుండా, అలాగే స్కూల్స్ లో విపరీతంగా ఈ యొక్క ఫైటింగ్ కల్చర్ అనేది పెరిగిపోతుంది. మరి దాని మీద మనం మూలాల్లో చికిత్స చేయకపోతే ఇంత చిన్న వయసులోనే వీళ్ళు నేర ప్రవృత్తి డెవలప్ అయిపోతే సబ్ కాన్షియస్ మెమరీలో వీళ్ళకి అదే గేమ్ ఉంటుంది.
అవును. అవును.
ఆ రక్తమే కనబడుతుంది వాళ్ళకి, రక్తం, కత్తులు, గన్స్ ఏదో విధంగా అవతల డ్యామేజ్ చేయాలి. That is target. మరి ఎలాగ ఈ టైంలో ఈ పిల్లల్ని మార్చాలంటే ఆ ఒక మూలాల్లో మనం చికిత్స చేయలేమా? ఆ గేమ్స్ ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకొని ఇక్కడ రానివ్వకుండా మనం ఏం చేయలేమా?
ఓకే, జడ్జి గారు.
ఇప్పుడు సొసైటీలో మనకి చూస్తున్నాము పిల్లలు బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారండి.
అవును, గేమ్స్
ఆన్లైన్ స్కామ్స్ కానీ, ఫ్రాడ్స్ కానీ, గేమ్స్ కానీ వాళ్ళకి తెలియదు. ఆ వయసులో ఫైటింగ్స్ అలాంటివి చూస్తారు.
అందులో ఎక్కువ వాళ్ళు చూసేది కూడా ఫైటింగ్.
సో ఫస్ట్ మనం ఇంటి నుంచి పేరెంట్సే ఫస్ట్ వాళ్ళ మీద ఒక సూపర్విజన్ అనేది చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అక్కడ మనము వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ప్రతి నెలకు కానీ, 6 నెలలు కానీ, 3 నెలలు కానీ కౌన్సిలింగ్ చేస్తే బాగా వాళ్ళకి ఇలాంటి ఆన్లైన్ గేమ్స్కి వెళ్ళకూడదు, దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, లేకపోతే క్రైమ్స్ అవుతాయి అని కొద్దిగా బాగా చెప్తే మేనేజ్మెంట్ వాళ్ళు ఏమైనా తీసుకుంటే ఇది కొద్ది కొద్ది వరకు అరికట్టించవచ్చు. అలాగే మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా ప్రతి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ కార్యక్రమాలు అనేది చేపట్టిస్తున్నారు. ఇలాంటి గేమ్స్కి అడిక్ట్ అవ్వకుండా ఉండడానికి, అలానే పిల్లలు ఈ ఆన్లైన్ ట్రాప్లో పడకుండా ఉండడానికి కూడా మనకి లీగల్ అసిస్టెన్స్ అనేది, లీగల్ కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంటుందండి. సో దీనివల్ల మనం కొద్ది వరకు అరికట్టించవచ్చు. ముఖ్యంగా పేరెంట్స్ అనేది ఇంట్లో చూస్తే బెటర్.
అవును.
ఓకే. అలాగే అంటే ఇలాంటి పిల్లలకి ఏమన్నా సైకాలజిస్టులు సంప్రదిస్తే ఏమన్నా అంటే మనం మన తరఫు నుంచి, గవర్నమెంట్ తరఫు నుంచి కానీ లేకపోతే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నుంచి కానీ?
జేజేబీలో అయితే అండి మనము ఒక సైకాలజీ, సోషల్ సైకాలజీ డాక్టర్ అనే ఉంటారండి. అది ఓన్లీ సీసీఎల్కి అప్లై అవుతుంది. సో వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. ఒకవేళ ఇలాంటివి నేరాలు చేశారనుకోండి, ఆన్లైన్ నేరాలు అలాంటివి పాల్పడినప్పుడు వాళ్ళని బోర్డు ముందు హాజరుపరిచినప్పుడు ఆ సోషల్ సైకాలజిస్ట్ అనే డాక్టర్ ఉంటారు, వాళ్ళు కౌన్సిలింగ్ అనేది చేస్తారు. అలానే సిడబ్ల్యూసిలో ముందు చైల్డ్ విక్టిమ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం పునరావాసం అనేది కల్పించడం జరుగుతుంది.
ఓకే.